కొంతకాలంగా సినీ నటుడు మంచు మోహన్ బాబు ఫ్యామిలీలో జరుగుతున్న గొడవలు చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. కొద్ది రోజుల క్రితం జల్పల్లిలోని ఇంటి దగ్గర జరిగిన గొడవల్లో మంచు విష్ణు, మనోజ్ ఎవరికి వారు తమ భద్రతా సిబ్బందులతో హల్చల్ చేయడం, మోహన్ బాబు ఆవేశంలో ఓ టీవీ రిపోర్టర్పై చేయి చేసుకోవడం కలకలం రేపింది. ఫ్యామిలీ వివాదం కాస్త రచ్చకెక్కి శాంతి భద్రతల సమస్యగా మారడంతో ఏకంగా తెలంగాణ ప్రభుత్వం కలుగ చేసుకోవాల్సి వచ్చింది. అప్పట్లో పోలీసులు ఇరు వర్గాలకు నోటీసులను పంపించి కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. కొద్ది రోజులు సద్దుమణిగిన తర్వాత వివాదం కాస్త మళ్లీ రేగింది. మంచు విష్ణు తన కారు దొంగిలించాడంటూ జల్పల్లి ఇంటి వద్ద మంచు మనోజ్ ఆందోళన దిగారు. ఈ నేపథ్యంలోనే కన్నప్ప సినిమాను ఉద్దేశిస్తూ మనోజ్ చేసిన ట్వీట్ హాట్ టాపిక్గా మారింది. అయితే గత కొన్ని నెలలుగా కొనసాగుతున్న ఈ ఫ్యామిలీ వివాదంలో మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి ఎక్కడా కనిపించలేదు. అన్నదమ్ములు ఇంత దారుణంగా ఘర్షణ పడుతుంటే ఎవరినీ తప్పుపట్టడం కానీ, సపోర్ట్ చేయడం కానీ చేయలేదు. అయితే తాజాగా మంచు లక్ష్మి నిర్వహించిన కార్యక్రమానికి మనోజ్ భార్య పిల్లలతో కలిసి హాజరవడం, తమ్ముడిని పట్టుకుని లక్ష్మి బోరున విలపించడం అందరినీ ఆకర్షించింది. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు మెరుగైన విద్యాబోధన అందించాలన్న లక్ష్యంతో మంచు లక్ష్మి టీచ్ ఫర్ చేంజ్ అనే స్వచ్ఛంద సంస్థను నిర్వహిస్తున్నారు. ఈ సంస్థ తెలంగాణలో అనేక పాఠశాలలను దత్తత తీసుకుని మెరుగైన సౌకర్యాలను అందిస్తుంది. ఈ సంస్థకు నిధుల సమీకరణ కోసం శనివారం రాత్రి మాదాపూర్లోని హెచ్ఐసిసిలో ఫ్యాషన్ షో ఏర్పాటు చేశారు. డిజైనర్ స్వాతి వెల్దండి రూపొందించిన అద్భుతమైన దుస్తుల్లో సినీ తారలు ర్యాంప్ వాక్ చేస్తూ ఆకట్టుకున్నారు. ఈ షోలో రియా చక్రవర్తి, కేతికా శర్మ, అనసూయ సహా మొత్తం నలభై రెండు మంది సెలబ్రిటీలు పాల్గొని మంచు లక్ష్మి చేస్తున్న దాతృత్వానికి అండగా నిలబడ్డారు. అయితే ఈ కార్యక్రమంలో ఊహించని ఓ ఘటన జరిగింది. మంచు లక్ష్మి స్టేజ్ మీద నిలబడి ఉండగా ఆమె తమ్ముడు మంచు మనోజ్ వెనక నుంచి వచ్చి పట్టుకున్నాడు. తమ్ముడిని చూడగానే ఒక్కసారిగా దుఃఖం తన్నుకొచ్చి ఆమె ఏడ్చేసింది. దీంతో మనోజ్ అక్కను గట్టిగా హత్తుకొని ఓదార్చాడు. మనోజ్ భార్య మౌనిక కూడా ఆమెను ఓదార్చగా మంచు లక్ష్మి ఇద్దరి చేతులు పట్టుకొని భావోద్వేగానికి గురైంది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు అక్కా తమ్ముళ్ల అనుబంధం ఎంత గొప్పదో అని కామెంట్లు పెడుతున్నారు. ఏంటో ఈ వీడియో చూసినప్పుడు తెలియకుండానే ఏడుపు వచ్చేస్తుంది. మంచు మనోజ్ మీద లక్ష్మి గారికి ఎంత ప్రేమ ఉందో ఈ వీడియో వల్ల తెలిసింది. లక్ష్మి గారు ఏడుస్తుంటే అందరికీ చాలా ఏడుపు వస్తుంది. మీరందరూ కలిసి ఒకటై ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఏ రక్త సంబంధం లేని మాకే ఇలా అనిపిస్తే వాళ్ళ బంధం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఏది ఏమైనా మంచు ఫ్యామిలీ అంతా మళ్లీ కలిసిపోయి అందరూ సంతోషంగా ఉండాలని మరికొంతమంది కోరుకుంటున్నారు.